అహంకారి. నేనొక నిత్య కృషివలుణ్ణి, కర్మల సేద్యంలో శ్రమిస్తా. నేనొక కవిని, వాస్తవిక ప్రపంచాన్ని రచిస్తా. నేనొక వేషధారిని, జగన్నాటకంలో జీవిస్తా. నేనొక సేవకుణ్ణి, సంసార వాహనాన్ని లాగుతుంటా. నేనొక ప్రేమికుణ్ణి, ప్రకృతి అందాల్ని ఆస్వాదిస్తా. నేనొక ఉద్యమకారుణ్ణి, నవ సమ సమాజానికై విప్లవిస్తా. నేనొక ఆరాధకుణ్ణి, పంచభూతాల్ని చైతన్యపరుస్తా. నేనొక సాహసిని, కీర్తికాంత కనకాల్ని ఛేదిస్తాను. నేనొక సన్యాసిని, అరిషడ్వర్గాల్ని జయిస్తా. నేనొక క్రీడాకారుణ్ణి, సృష్టి ఆటలో పావునై కదులుతా. నేనొక స్వార్థపరుణ్ణి, జన్మరాహిత్యాన్ని అభిలషిస్తా. నేనొక శ్రామికుణ్ణి, మరో ప్రపంచానికి మార్గమేస్తా. నేనొక సైద్ధాంతికుణ్ణి, నవనవోన్మేషాన్ని ఆవిష్కరిస్తా. నేనొక జీవన జ్యోతిని, నవ్యలోకాల్ని ప్రకాశింపజేస్తా. నేనొక నిత్యాన్వేషిని, ఆద్యంత మూలాల్ని అవలోకిస్తా. నేనొక యాచకుణ్ణి, విజ్ఞాన వ్యాప్తిని విస్తరింపజేస్తా. నేనొక యోగిని, ఐహిక సుఖాల్ని శాసిస్తా. నేనొక నిర్దేశకుణ్ణి, దశా దిశల గమనాన్ని నియంత్రిస్తా. నేనొక నావికుణ్ణి, కెరటాలకు ఎదురీతూ పయనిస్తా. నేనొక ఆయుధాన్ని, ఈర్ష్య అసూయలను తుదముట్టిస్తా. నేనొక అనాథని, ఏది అంటని ముట్టని ఏది నాది కానీ అనామకుణ్ణి. ఇంతకీ నేనెవర్ని? నిరంతర అహంకారిని.